హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, దేశ చరిత్రలోనే తొలిసారి మరో సంచలన వార్త అయితే బయటకు వచ్చింది. దానికి సంబంధించిన వివరాలు చెప్పడం కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. జలాంతర్గామిలో ద్వారకం చూడొచ్చు. ద్వాపరయుగంలో శ్రీకృష్ణ భగవానుడు విశ్వకర్మ సహాయంతో నిర్మించినట్లుగా పురాణాలు చెబుతున్న ద్వారక నగరం కాలక్రమంలో అరేబియా సముద్రంలో మునిగినట్లుగా భక్తులైతే విశ్వసిస్తారు. సముద్ర గర్భంలో ఈ నగరాన్ని వీక్షించేందుకు గుజరాత్ ప్రభుత్వం జలాంతర్గామి సర్వీసులను అందుబాటులోకి తెస్తోంది. నిజానికి ఆ సముద్రంలో అయితే కనుక ఇప్పటికీ ద్వారక అవశేషాలు అయితే ఉన్నాయని సైంటిస్టులు కూడా కనిపెట్టడం అయితే జరిగింది. వాటిని యూట్యూబ్ ఛానల్స్లో కూడా చూడవచ్చు. ఇప్పుడు వాటిని నేరుగా వీక్షించేందుకు అయితే కనుక ఏర్పాట్లు చేస్తున్నారు. సముద్ర గర్భంలో మునిగి ఉన్న ద్వారకను చూడడానికి జలాంతర్గామి సర్వీసులను అందుబాటులోకి తీసుకొస్తోంది. ఇక్కడైతే ముంబైకి చెందిన ప్రభుత్వ రంగ మజాగాన్ నౌకా నిర్మాణ సంస్థ ఇటీవల ఒప్పందం కుదుర్చుకుంది. ఈ జలాంతర్గామిలో 24 మంది యాత్రికులను తీసుకువెళ్లే సామర్థ్యం ఉంటుందని గుజరాత్ పర్యాటక శాఖ అధికారులు వెల్లడించారు. పర్యాటకులతో పాటు ఇద్దరు పైలట్లు, ఇద్దరు చోదకులు, సాంకేతిక నిపుణుడు, గైడ్ కూడా ఉంటారన్నారు. ఈ జలాంతర్గామి భక్తులను అరేబియా సముద్రంలో 300 అడుగుల దిగువ వరకు తీసుకెళ్తుందని, అక్కడ పురాతన నగర శిథిలాలతో పాటు అరుదైన సముద్ర జీవులను కూడా చూడవచ్చన్నారు. జలాంతర్గామి సర్వీస్ని ఏర్పాటు చేయడంపై యాత్రికులైతే కనుక హర్షం వ్యక్తం చేస్తున్నారు. చాలా వరకు ఆయా యొక్క మునిగిపోయి ఉన్న ద్వారకను చూడాలని చాలామంది అయితే ఆకాంక్షిస్తుంటారు. కాకపోతే అది కొంతమందికి మాత్రమే సాధ్యమవుతుంటుంది. స్కూబా డైవింగ్ లాంటివి నీటిలో మునిగి ఉండే డైవింగ్ తెలిసిన వారు కొంతమందికి మాత్రమే అయితే కనుక చూడడానికి అవుతుంది. ఇప్పుడు ఈ యొక్క జలాంతర్గామి సర్వీస్ మొదలైనట్లయితే చాలా వరకు అందరూ అయితే కనుక చూసే సౌకర్యం అయితే లభిస్తుంది.